ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాఖ ఆధ్వర్యంలో ఈ పత్రికా విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దేశవ్యాప్తంగా 52% జనాభా కలిగి ఉన్నటువంటి ఓబీసీల యొక్క సమగ్రమైన మౌలికమైనటువంటి అభివృద్ధికి కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం మరింత చిత్తశుద్ధితో కృషి చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ దేశంలో 52% జనాభా ఉన్నటువంటి ఓబీసీల అభివృద్ధికి కనీసం ఒక మంత్రిత్వ శాఖ కూడా లేకపోవడం అత్యంత బాధాకరమైనటువంటి విషయం అనేటువంటి విషయాన్ని కేంద్ర ప్రభుత్వం గుర్తెరగాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. గతంలో మండల్ కమిషన్ చేసినటువంటి సిఫార్సుల్లో కేవలం 2 సిఫార్సులు మాత్రమే అమలు జరగటం జరిగింది. ఓబీసీలకి 27% రిజర్వేషన్లు అమలు చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం మరి ఈరోజు 38 సిఫార్సుల్ని అమలు చేయకుండా గత 4 దశాబ్దాలుగా ఓబీసీ వర్గాలని ఈ దేశంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు అణచివేస్తూ ఉన్నాయి. మరి ఈరోజు బీసీ బిడ్డగా, ఓబీసీ వర్గాల బిడ్డగా చెప్పుకుంటున్నటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, మీ మీద ఒక గురుతరమైనటువంటి బాధ్యత ఉంది. ఈ సమాజంలో ఓబీసీ వర్గాల యొక్క సమగ్రమైనటువంటి అభివృద్ధి, పేదరికం లేనటువంటి సమాజాన్ని ఈరోజు చూడాలంటే ఈ దేశంలో ఓబీసీలు అభివృద్ధి చెందకుండా భారతదేశం అభివృద్ధి చెందదనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు భారతదేశం జీడిపి వృద్ధి రేటులో బీసీల యొక్క గణనీయమైనటువంటి పాత్ర ఉందనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ దేశం యొక్క అభివృద్ధి కేవలం బలహీన వర్గాల మీద మెజారిటీ ప్రజలుగా ఉన్నటువంటి 52% జనాభాగా ఉన్నటువంటి ఓబీసీలు ఈరోజు జీడిపి వృద్ధి రేటులో గణనీయమైనటువంటి పాత్ర పోషించినప్పటికీ, అదేవిధంగా వివిధ పన్నుల రూపంలో, వివిధ సేవా పన్నుల రూపంలో బీసీ వర్గాల నుంచి, ఓబీసీ వర్గాల నుంచి మరి 50% పైగా పన్నుల్ని చెల్లిస్తున్నటువంటి ఓబీసీ వర్గాలకి మరి కేవలం చాక్లెట్లు కొనుక్కోవటానికి కూడా లేనటువంటి బడ్జెట్ని కేంద్ర ప్రభుత్వం ఇవ్వటం అనేది అత్యంత బాధాకరమైనటువంటి విషయం. ఈరోజు 52% జనాభా ఉన్నటువంటి ఓబీసీ వర్గాలకి కనీసం ఈరోజు 75,000 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ప్రకటించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా జాతీయ ఓబీసీ స్కాలర్షిప్ పథకం ఏదైతే ఉందో దాన్ని దేశవ్యాప్తంగా అమలు చేయాలి. కేవలం ఎస్సీ ఎస్టీ వర్గాల విద్యార్థులకే కాకుండా ఈరోజు ఓబీసీ వర్గాలకు విద్యార్థులు కూడా విదేశీ విద్యని అమలు చేయాలని ఈరోజు కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు మా మనిషిని మేము భావిస్తా ఉన్నాం. కానీ ఈ దేశంలో మరి ఈరోజు నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పటికీ కూడా చట్టసభలో ఓబీసీ వర్గాలకు రిజర్వేషన్ లేవు. ఈరోజు బీసీ, ఓబీసీ వర్గాల గురించి పార్లమెంట్లో కానీ అటు రాజ్యసభలో కానీ ఈరోజు ప్రశ్నించేటువంటి అవకాశాలు కూడా ఈరోజు రాజకీయ పార్టీలు కల్పిస్తున్నటువంటి పరిస్థితులు కూడా లేవనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అందుకనే ఈరోజు కేంద్ర ప్రభుత్వాన్ని స్పష్టంగా రెండు ప్రధానమైనటువంటి డిమాండ్లు, ఈరోజు 38 మండల కమిషన్ సిఫార్సులు అమలు చేయాలి. అదేవిధంగా రాబోయే ప్రస్తుతం జరుగుతున్నటువంటి పార్లమెంట్ సమావేశాల్లో ఓబీసీ వర్గాలకు కేంద్రంలో ప్రత్యేకమైనటువంటి మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేసేటువంటి బిల్లును ప్రవేశపెట్టి ఆమోదించాలని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి సంకీర్ణ ప్రభుత్వం బీసీ వర్గాల యొక్క ఓట్లతో అధికారంలోకి వచ్చినటువంటి సంకీర్ణ ప్రభుత్వం ఈరోజు బీసీ వర్గాల యొక్క లెక్కలను బహిర్గతం చేసి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఏ విధంగా అయితే స్థానిక సంస్థలకి 44% రిజర్వేషన్లు అసెంబ్లీలో ఆమోదించి చట్టబద్ధత కల్పించేదానికి ప్రయత్నం చేస్తా ఉన్నారో ఆ విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఈరోజు తెలుగుదేశం పార్టీకి వెన్నెముకగా ఉన్నటువంటి బీసీల యొక్క అభివృద్ధి కోసం, రాజకీయ ప్రాతినిధ్యం కోసం, అదేవిధంగా స్థానిక సంస్థల్లో ఆనాడు ఎన్టీ రామారావు గారు అవలంబించినటువంటి 44% రిజర్వేషన్ల ఆకాంక్ష ఏదైతే ఉందో ఆ ఆకాంక్షని అమలు చేయడం కోసం మరి రాబోయే అసెంబ్లీ సమావేశాల్లో స్థానిక సంస్థల్లో 44% రిజర్వేషన్ల బిల్లుని ప్రవేశపెట్టడానికి చర్యలు తీసుకోవాలని కోరుతా ఉన్నాం. దానికి ఏదైతే సాంకేతిక పరంగా అడ్డంకుగా ఉన్నటువంటి బీసీ వర్గాల యొక్క జనాభా లెక్కలు గతంలో ఉన్నటువంటి శాంపిల్ సర్వే కానీ, 2014లో ఉన్నటువంటి ఏదైతే పల్స్ సర్వే కానీ, అదేవిధంగా గత ప్రభుత్వం నిర్వహించినటువంటి జనాభా లెక్కలు కానీ, వీటన్నిటి మీద ఒక సమగ్రమైనటువంటి మరి రూపకల్పన చేసి బీసీ వర్గాల యొక్క అభివృద్ధి కోసం రాష్ట్ర ప్రభుత్వం కూడా చర్యలు తీసుకోవాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు ఎన్బిసిఎఫ్డిసి రుణాలు ఏవైతే ఉన్నాయో ఆ ఎన్బిసిఎఫ్డిసి రుణాల మంజూరు కోసం రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా 250 కోట్ల రూపాయల బడ్జెట్ని కేటాయించాలని కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. దానితో పాటు ఈరోజు గత ప్రభుత్వం ఏ అయితే అమలు చేయనటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో, ఏదైతే విదేశ విద్య పథకానికి మరి గత ప్రభుత్వ హయాంలో పెద్ద ఎత్తున ఈ రాష్ట్రంలో ఉన్న బీసీ వర్గాలందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి ఉద్యమం చేసినటువంటి పరిస్థితి. బీసీ వర్గాలకి విదేశ విద్యకి మరి విద్యార్థులు చదువుకోవటానికి మరి ప్రత్యేకమైన చర్యలు తీసుకోవాలని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కోరుతా ఉన్నాం.